సహాయకరంగా కొన్ని మాటలు మాట్లాడుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. మరొకసారి చదువుతా అండి. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ప్రార్థన చేసుకున్నామండి. ప్రేమగల దేవ, సర్వోన్నతుడా, కృపాగల నాయన, మీ ఘనమైన పాదములకు వందనములు, స్తోత్రములు తండ్రి. గడిచిన వారమంతా సజీవులా ఉంచి ఈ ఉదయకాలంలో పరిశుద్ధమైన స్థలంలో నీ బిడ్డల ఎదుట నేను కూడా ప్రభువా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే భాగ్యం మాకిచ్చారు నాయన. ఆరాధనకు సహాయకరంగా కొన్ని మాటలు మాట్లాడుచుండగా తండ్రి, నేను బలహీనుడను నాయన, తండ్రి పాపాత్ముడను నాయన, పడిపోయేవాడిని నిజంగా తండ్రి, మరి నాయన నన్ను నీ నోటి బూరగా వాడుకోనండి నాయన. తండ్రి సహాయం చేయమని, మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరచమని, వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి చదువుతా అండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. దేవుడు ఆరాధనకు సహాయకరంగా మనకు నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో ఎంతోమంది స్నేహితులు ఉంటారు, చాలామంది స్నేహితులు ఉంటారు, చూసింటారు మీరు కూడా కదా. మంచి స్నేహితులు ఉంటారు, చెడ్డ స్నేహితులు ఉంటారు, తాత్కాలికమైన స్నేహితులు కూడా ఉంటారు, అవసరాన్ని బట్టి స్నేహితులు ఉంటారు. కానీ ఇక్కడ మనకు దేవుడు నిజమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఎలా ఉండాలో మనకి ఇక్కడ కొన్ని విషయాలు మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లోకానుసారంగా అయితే ఎన్నో మనము డేలు జరుపుకుంటాం. అంటే రోజు మనకు స్నేహితుల రోజు ఒకటి ఉంది, మీకు తెలుసా అండి? స్నేహితుల రోజు చెప్తారు ఎవరన్నా? స్నేహితుల రోజు ఉంది. ప్రతి ఒక్క డే ఒక రోజు జరుపుకుంటాం. అదేవిధంగా వరల్డ్ ఫ్రెండ్షిప్ డే ఒక రోజు ఉంది, తెలుసా? ఆగస్టు 1 సండే, ఆగస్టు మొదటి ఆదివారము స్నేహితుల రోజు జరుపుకుంటాం కదా. అంటే ఈ లోకంలో స్నేహితులకు అంత విలువ ఇచ్చారు.
ఎంతోమందిని మనకు చాలామంది స్నేహితులు ఎక్కడెక్కడ మొదలవుతారు? మొట్టమొదటిగా మనకు స్నేహితులు ఎక్కడ మొదలవుతాడు? స్కూల్ కదా. చాలా వరకు మన స్నేహితులు ఎక్కడ మొదలవుతారంటే ఒక బడి, ఒక స్కూల్లో మొదలవుతారు. నా ఫ్రెండు అని చెప్తాడు, ఇట భుజం మీద భుజం చేసుకొని కదా చెప్తుంటారు కదా, నా ఫ్రెండు, నా నిజమైన స్నేహితుడు అని చెప్తారు. కానీ అది నిజమైన మాట కాదు అది. అయితే ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. అయితే నిజమైనటివి ఏంటో మనం ఈరోజు చూద్దాం. కొన్ని లేఖన భాగంలో కొన్ని నిజమైనటివి మనం ఏమో చూద్దాం. ఒకటి నిజమైనటివి ఏముండవో చూద్దామండి. మొదటి యోహాను 1వ అధ్యాయము 5వ వచనం. మొదటి యోహాను 1వ అధ్యాయము 5వ వచనం చూడండి. అక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు మనకు చూడండి. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమూ లేదు. నిజమైనది వెలుగు. నిజమైనది ఏంది? వెలుగు కదా. ఇక్కడ దేవుడు మనకు వెలుగై ఉన్నాడు. దేవుడు మనం చాలాసార్లు అంటుంటాం లేఖనంలో, దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. లోకం అంటే ఎవరు? లోకం అంటే ఎవరు? అది కూడా చూపిస్తాను. యోహాను సువార్త 1:4. యోహాను సువార్త 1:4 వచనంలో దేవుడు అంటాడు చూడండి ఒకసారి. యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. వెలుగు ఎవరి కోసమండి? మనుష్యులు. లోకం అంటే ఎవరు? మనమే కదా. దేవుడు మన కోసము వెలుగును ప్రకాశింపజేశాడు. చాలా వరకు మొదటి యోహాను 1:5 అంటాడు, చీకటి ఎంత మాత్రమూ లేదు అంటాడు దేవుడు కదా. చాలా వరకు వెలుగు, దేవుడు లోకమునకు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు ఎవరి కోసం? మనుష్యులమైన మన కొరకు కదా. చాలాసార్లు నేను కాలేజీలో పనిచేసేటప్పుడు, నంద్యాలలో కాలేజీలో లెక్చరర్గా పనిచేసేటప్పుడు నేను అక్కడ ఎకనామిక్స్ చెప్తాను. ఎకనామిక్స్ చెప్పడం అంటే అర్థశాస్త్రము. అర్థశాస్త్రం అంటే డబ్బు, ఎకనామీ అంటే మనీ. మనీ గురించి నేను చెప్పాలా పిల్లలకు. మనీని ఏ విధంగా కాపాడుకోవాలా, మనీని ఏ విధంగా సేవ్ చేసుకోవాలా, మనీని ఏ విధంగా మనం పొదుపు చేసుకోవాలా అనే విషయాలు నేను పిల్లలతో చాలా వరకు డిస్కషన్ చేస్తుంటా. అక్కడ హెచ్ఈసి సిఈసి గ్రూపులు చెప్తుంటాను, వాళ్ళకు మాత్రమే నేను ఎకనామిక్స్ చెప్తాను. అక్కడ ఎవరున్నారంటే క్రిస్టియన్స్ కాలేజీలో చాలామంది పిల్లలు బాగున్న పిల్లలే వస్తారు. అంటే శరీరతత్వంగా అంటే బాగా కళ్ళు చెవులు ముక్కు బాగున్న పిల్లలే చేరతారు. కానీ అక్కడ క్రిస్టియన్స్ కాలేజీలో బ్లైండ్ వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు. ఆ గుడ్డి వాళ్ళకు నేను చదువు చెప్తూ వచ్చాను ఎన్నోసార్లు. చదువు చెప్పినప్పుడు గుడ్డివాడు ఒంటరిగా రాగలడా? రాలేడు. మరి ఎవరు సహాయం కావాలా? ఒక వ్యక్తి సహాయం కావాలా. చాలా వరకు వాళ్ళు లైన్గా అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, బ్లైండ్ వాళ్ళు. ఆ కాలేజీలో ఒక్కటే చేర్పించుకుంటారు. ఎస్పీజీ కాలేజీలో బ్లైండ్ వాళ్ళను చేర్పించుకుంటారు. వేరే కాలేజీలో ఎక్కడ చేర్పించుకోరు. ఎందుకంటే బ్లైండ్ వాళ్ళకు చదువు చెప్తే ఏమి అర్థమవుతుందని కదా. అలాంటి సమయంలో వాళ్ళు కాలేజీకి వచ్చేటప్పుడు ఒక వ్యక్తి సహాయంతో, ఒక కట్టె సహాయంతో, మీరు ఎప్పుడైనా బ్లైండ్ వాళ్ళు వెళ్ళినప్పుడు చూసారా? మీరు ఎప్పుడైనా గమనించారా? గమనించాలి అవన్నీ. అబ్జర్వేషన్ అంటే ఏమి? గమనించడం. ఏమి లోకంలో ఎన్నో ఉంటాయి కదా, వాటన్నింటి మనం గమనించున్నాం. బ్లైండ్ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక కట్టె సహాయంతో ఒకరు ముందుకు వెళ్తుంటారు, వెనకలా ఆ బ్లైండ్ వాళ్ళు వస్తుంటారు. మా కాలేజీ కూడా అంతే, వాళ్ళు ఒక కట్టె సహాయంతో వస్తుంటారు. ఏమి అంటే ఏమి? వాళ్ళకు చీకటి ఉంది. బ్లైండ్ అంటే ఏమి? గుడ్డితనం. వెలుగు కనపడుతుందా వాళ్ళకు? వెలుగు కనపడదు కదా. మరి ఎవరు సహాయం కావాలి? ఒక వ్యక్తి సహాయం కావాలి. మనకు కూడా అంతే, చీకటిలో ఉన్నప్పుడు, అంధకారంలో ఉన్నప్పుడు మనకు దేవుడు మనల్ని వెలుగుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు కదా. చాలాసార్లు నేను పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, ఏమ్రా కిషోర్ కూర్చున్నావా, క్లాస్కి వచ్చినావంటే, రాంబాబు సార్. ఎలా గుర్తుపట్టగలడు? మా వాయిస్. ఆ పిల్లోడు నన్ను చూడలేడు ఇంతవరకు, ఎక్కడ వెళ్ళినా కూడా వాయిస్ను బట్టి చూడగలుగుతాడు. అంటే ఏమి? చీకటిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎక్కడికి రప్పించాడు? వెలుగులోకి రప్పించాడు. అంటే ఎవరు? ఒక సహాయం. గుడ్డివారికి ఒక సహాయం ఏ విధంగా అయితే అవసరమో, ఒక వ్యక్తితో ఒక కట్టెతో తన సహాయాన్ని తీసుకొని కాలేజీకి వస్తాడు. అదేవిధంగా మనం చీకటిలో ఉన్నప్పుడు వెలుగులోకి రావాలంటే ఒక సహాయం కావాలి. అది ఎవరు? నిజమైన యేసు ప్రభు. యేసు ప్రభు ద్వారానే మనకు చీకటి నుంచి వెలుగులోకి వచ్చామని చెప్పుకోవచ్చు కదా. అదేవిధంగా దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు, జీవము వెలుగున మనుష్యులకు వెలుగై ఉండేనని చెప్తాడు. ఇంకా ఏం చెప్తాడు చూడండి, నిజమైన వెలుగు ఒకటి. రెండవది చూడండి, మొదటి యోహాను 5:20, క్షమించండి, యోహాను సువార్త 15:1, యోహాను సువార్త 15:1. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లి. ఒకటి దేవుడు వెలుగుగా చెప్తున్నాడు, నిజమైన వెలుగు దేవుడు. రెండవది నిజమైన ద్రాక్షావల్లి, నేను నిజమైన ద్రాక్షావల్లి. నాలుగవ వచనములు అంటారు, తీగ ద్రాక్షావల్లిలో నిలిచింటే గాని తనంతట తాను ఏలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచింటే గాని మీరు ఫలింపరు కదా. ద్రాక్షావల్లి దేవుడు యేసు ప్రభు. తీగలు ఎవరండి? మనం. మనం ఫలింపాలి అంటే ఎవరిలో ఉండాలి? యేసు ప్రభులో ఉండాలి.
కదా. ద్రాక్షావల్లిలో మనం ఫలింపాలి. తీగలుగా మనం ఫలింపాలంటే దేవునిలో ఉండాలి. లోకానుసారంగా జీవిస్తుంటాం, మనం ఫలింపం. ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే మనం ఫలింపడానికి అవకాశం. ఇదే అంటాడు దేవుడు 5వ వచనంలో అంటాడు, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవనందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. మనం దేవుని యందు నిలిచి ఉంటేనే మనం ఏమవుతాం? ఫలింపం కదా. చాలాసార్లు మనం ఫలింపాలి అంటే ఎక్కడ ఉండాలి? మనం దేవునిలో ఉండాలి. మరి ఎక్కడ ఉంటున్నాం? లోకానుసారంగా ఉంటున్నాం, లోకంలో ఉంటున్నాం కదా. మనం ఫలింపలేం అలా ఉంటే. దేవుడు అదే అంటున్నాడు, ద్రాక్షావళి నేను. ఏమని అంటున్నాడు? నిజమైన ద్రాక్షావళి. కనాను వివాహంలో దేవుడు నీళ్లను ఏం చేశాడు? ద్రాక్షారసంగా మార్చాడు కదా. కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవునిలో ఫలింపేవారిగా ఉండాలి, ద్రాక్షావళి కదా. ఇంకొకటి ఏం చెప్పాను ఇప్పుడు? నిజమైన వెలుగు ఒకటి, నిజమైన ద్రాక్షావళి. ఇంకొకటి చెప్తాను, ఇంకొక విషయం దేవుడు చూడండి, మొదటి యోహాను 5:20. మొదటి యోహాను 5:20లో దేవుడు మనతో చెప్తాడు. మొదటి యోహాను 5:20లో చూడండి, లాస్ట్ చివరిలో అంటాడు, ఆయనే నిజమైన దేవుడు, నిత్యమైన జీవమై ఉన్నాడు. నిజమైన దేవుడు కదా. ఒకటి నిజమైన వెలుగు, నిజమైన ద్రాక్షావల్లి, నిజమైన దేవుడు. ఈరోజు మనం ఈ మూడు గ్రహించాలి. నిజమైన దేవుడు చాలామందికి తెలియదు, గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు. నిజమైన దేవుడు, ఆ దేవుని కాటువో ఈ దేవుని కాటువో అని చెప్తుంటారు కదా. మనకు దేవుడు లేఖనంలో సెలవిచ్చాడు, నేనే నిజమైన దేవుణ్ణి అని. మరి నిజమైన దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆరాధించాలి. మన పాప విషయమై, మన దోష విషయమై మనం ఏం చేయాలి? నిజమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉండాలి కదా. అందుకోసం ఈ మాటలు, నిజమైన వెలుగు, ద్రాక్షావల్లి, నిజమైన దేవుడు. అదే అంటున్నాడు, ఆయనే నిజమైన దేవుడు, నిత్యము జీవమై ఉన్నాడు. మనకి ఎలా ఉన్నాడు? నిత్యము. నిత్యం అంటే ఏమి? ప్రతి దినము, ప్రతిరోజు ఆయన మనకు దేవుడుగా ఉంటున్నాడు. మనకు ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తాం? మనుష్యులను కదా, అంతే కదా. చాలా వరకు ఎన్నోసార్లు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం దేవుని ఆశ్రయించాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలా? మన సేవకుని జ్ఞాపకం చేసుకోవాలా, మన సంఘ కాపరిని మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఆయనకు ఫోన్ చేసి, అనా ఇది సమస్య, నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయని సేవకుని అడగాల మనం. ఎందుకు? మనకు నిజమైన దేవుడు ఉన్నాడు. అలా చేయం మనం.
సమాజంలో ఉన్న వారిని ఎక్కడికి వెళ్తాం? ఫ్రెండు. ఫస్ట్ మనం చెప్పాల్సింది ఎవరికి చెప్తాం? ఫ్రెండ్కి చెప్తాం. అలా కాదు, నిజమైన దేవుని మనం ఏం చేయాలి? నిజమైన దేవుని మనం ఆరాధించాలి. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి నిజమైన వెలుగు, రెండు నిజమైన ద్రాక్షవల్లి, మూడు నిజమైన దేవుడు. Okay, right. అయితే కొన్ని విషయాలు, స్నేహితులు ఎవరెవరు ఉన్నారు, నిజమైన స్నేహితుడు అని చెప్తూ వచ్చాను కదా మొట్టమొదటిసారిగా. Okay, right. నిజమైన స్నేహితుడు ఎవరు అనేది చూద్దాము ఒకసారి. యెషయా గ్రంథము 41:8 వచనంలో, యెషయా గ్రంథము 41:8 వచనంలో అంటాడు దేవుడు. చూడండి ఒకసారి, యెషయా గ్రంథము 41:8 వచనం కింద భాగంలో నేనే చదువుతా అండి. నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. చూడండి ఎంత చక్కని మాట. అబ్రహాం ఏమంటున్నాడు? నా స్నేహితుడు. దేవుడే పిలిచాడండి అబ్రహాముని నా స్నేహితుడు అని. చూడండి ఎంత చక్కగా, అబ్రహాము సంతానమా. అబ్రహాము సంతానం అంటే ఎవరు తెలుసు కదా మీకు. అబ్రహాం సంతానం ఎవరు వస్తారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, వీళ్ళంతా ఎవరు? అబ్రహాము సంతానం. చూడండి ఎంత చక్కని మాట, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. దేవుడు అబ్రహాముని నా స్నేహితుడని వర్ణిస్తున్నాడు. మరి మనల్ని ఎవరన్నా వర్ణిస్తున్నారా? ఎలా ఉండాలి మన సాక్ష్యం? చూడండి, సమాజంలో మంచి అనిపించుకోవాలంటే చాలా కష్టపడాల. చెడు అనేది చాలా సింపుల్ కదా. మంచి అంటే కొన్ని సంవత్సరాలు కష్టపడాల. ఏమంటున్నాడు అబ్రహాముని? నా స్నేహితుడైనా. దేవుడే పిలుస్తున్నాడు అబ్రహాముని. ఏమంటున్నాడు? నా స్నేహితుడైనా. కాబట్టి ఏం చేయాలి? మనం ఒక మంచి సాక్ష్యం కలిగి ఉంటే అప్పుడు మనకు మంచి పేరు వస్తుంది. నా స్నేహితుడని వర్ణిస్తారు. చాలా వరకు మీరు ఎక్కడైనా కానీ మీ చదువు విషయంలో, మీ ఉద్యోగ విషయంలో, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఒక క్రిస్టియన్గా నువ్వేముండాలి? ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. ఉన్నావా? చూడండి, మనం చేసే చాలామంది అంటుంటారు ఈ కాలంలో క్రైస్తవులు అంటే లోకానుసారంగా జీవిస్తారు అని అంటారు. మరి ఎప్పుడు మనం ఏం కోల్పోతున్నాం? గుడ్ టెస్ట్ మనీ, మంచి సాక్ష్యాన్ని కోల్పోతున్నాం. నువ్వు ఎక్కడైతే వర్క్ చేస్తున్నావో, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, నువ్వు ఎక్కడైతే చదువుకుంటున్నావో, నీలో ఏముండాలి? సాక్ష్యం. దేవుని బిడ్డలుగా మనం సాక్ష్యం కలిగి ఉండాలి. ఒకసారి మా కాలేజీలో కరెస్పాండెంట్, ప్రైవేట్ కాలేజ్ నాది, ఇక్కడ వర్క్ చేస్తున్నాను నేను. ఆ కాలేజీలో కరెస్పాండెంట్ ఉన్నాడు. కరెస్పాండెంట్ ఒకరోజు మీటింగ్ పెట్టినప్పుడు నా గురించి చెప్పాడంట, రాంబాబు పలానా వ్యక్తి కాలేజీలో పనిచేస్తాడు అని. ఓకే, ఏం చెప్పాడు నాకు తెలియదు. బయటకు వచ్చిన తర్వాత మా కొలిక్ అంటే, నా కొలిక్ అంటే నాతో సహపాఠి ఉద్యోగస్తుడు అనమాట. నాకు వచ్చి ఏం చెప్పాడంటే, సార్ మీ గురించి ఈరోజు సార్ చెప్పాడు అని. నేనే అంత గొప్ప అని కాదు నాయనా నా గురించి చెప్పడానికి. ఏం చెప్పాడు అన్న, సార్ మీరు ఏ పని చెప్పినా చేస్తారంట, ఏ పని చెప్పినా చేస్తారు. మా కరెస్పాండెంట్ ఎప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పినా కూడా ఒక్కరోజు కూడా సార్ నేను ఇది చేయని చెప్పలే ఆ మంచికి. ఆ రోజు 10 మందిలో కూర్చొని నా గురించి చెప్పాడంట. అది నా తనం కాదు, నా గొప్పతనం కాదు, దేవుని గొప్పతనం. దేవుడు నాకు నేర్పించాడు. ఏమని నేర్పించాడు తెలుసా? అధికారులకు లోబడి ఉండుడి. ఎవరికి లోబడి ఉండాలా? అధికారులకు. చాలామంది మనం ఒకరి కింద పనిచేస్తున్నామంటే మనం వాళ్ళకు లోబడి ఉండం. ఏందా మంచి చెప్పేది అంటాం, అంటామా లేదా? మనసులో అనుకుంటాం, ధైర్యం బయట చెప్పం. కానీ దేవుడు లోకం లేఖనంలో ఏం చెప్తున్నాడు? అధికారులకు లోబడి ఉండుడి. మనం పనిచేసే చోట, మనం చదువుకునే చోట తక్కువ జీతమైనా పర్వాలే, మన బాస్ ఉన్నాడంటే దేవుడు చెప్పినాడు. దేవుని ప్రేమ అక్కడ మనం చూపించాలా. మనం ఏం చేయాలా? లోబడి ఉండాలా కదా. దేవుడు ఈ ఉదయకాలంలో ఆరాధన సాయంకాలంలో ఏమని చెప్తున్నాడు? మనం లోబడి ఉండాలి. అప్పుడేమంటారు? చాలా వరకు మంచి వ్యక్తి అని చెప్పుకోవడానికి అవకాశం. ఇక్కడ అదే అంటున్నాడు అబ్రాహాంతో, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా. ఓకే, రియల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఏం చేస్తాం? మనతో తనతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాం. అదేవిధంగా దేవుడు కూడా అబ్రాహాంతో ఒక రహస్యాన్ని చెప్పాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను నేను నాశనం చేస్తానని ఎవరితో చెప్పాడు? అబ్రహాంతో చెప్పాడు. ఎవరితో చెప్పలే. నిజమైన స్నేహితుడు మనం రహస్యాలను, చాలా వరకు మనలో కొన్ని రహస్యాలు ఉంటాయి, తల్లిదండ్రులకు చెప్పం, ఏమి బంధుమిత్రులకు చెప్పం, ఎవరికి చెప్తాం? స్నేహితులకు చెప్తాం. చెప్తామా లేదా? ఖచ్చితంగా స్నేహితులు. అదే అంటున్నాడు, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తానని ఎవరితో చెప్పాడు? అబ్రహాంతో చెప్పాడు కదా. అదేవిధంగా నిజమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడితో ఏం చేస్తాం మనం? రహస్యాలను షేర్ చేసుకుంటాం. రహస్యం, ఎవరికి తెలియని రహస్యాలు ఏం చేస్తాం? మన స్నేహితులతో పంచుకుంటాం. ఇంట్లో మనకు తెలియదు, వానికి చెప్పినా అంటాడు. ఎవరు వాళ్ళ ఇంపార్టెంట్? తల్లిదండ్రులా కదా. తల్లిదండ్రులకు చెప్పాం మనం. తల్లిదండ్రులు చెప్పాలంటే భయం. స్నేహితులకు చెప్తాం, వాని ద్వారా తల్లిదండ్రులు తెలుసుకోవాలా కదా. అందుకోసమే ఇక్కడ ఏమంటున్నాడు? నా స్నేహితుడైన అబ్రాముని పేరు పెట్టి పిలుస్తున్నాడు, నా స్నేహితుడు. స్నేహితుని విషయంలో ఏం చెప్తాం మనం? ఏమి కొన్ని రహస్యాలు మనం చెప్పుకుంటాం. ఓకే, రైట్. ఇది పాత నిబంధన. మరి కొత్త నిబంధనలో స్నేహితులు ఎవరైనా ఉన్నారా చూద్దాం. కొత్త నిబంధనలో స్నేహితులు ఎవరున్నారు మనకు చూడండి ఒకసారి. ఏమి లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనం. లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనం.
లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనంలో అక్కడ ఎవరిని గురించి దేవుడు చెప్తున్నాడు? ఒకటి అబ్రహాం గురించి చెప్పాడు స్నేహితుడని. ఓకే, రెండవది 12వ అధ్యాయం 4వ వచనంలో నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా, నా స్నేహితులైన, అక్కడ ఒక జన సమూహం దేవుడు ఉపమానం చెప్పడానికి వచ్చినప్పుడు అక్కడ ఏం చేస్తున్నా అంటే జన సమూహాన్ని చూసి ఏమంటున్నాడు ఇక్కడ? నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా కదా. అంటే ఏమి? మనల్ని దేవుడు ఏ విధంగా ప్రేమిస్తున్నాడు? స్నేహితులుగా ప్రేమిస్తున్నాడు. చాలా వరకు జన సమూహాన్ని చూసి ఉపమానం చెప్పడానికి వచ్చినప్పుడు నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా అంటే ఇక్కడ ఏమి? అబ్రహాముని స్నేహితులుగా భావించాడు. జన సమూహం అంటే ఏమి? ప్రజలను దేవుడు స్నేహితులుగా భావించాడు. ఇంకొక వచనం యోహాను సువార్త 11:11లో కూడా ఒక మాట అంటాడు స్నేహితుని గురించి. చూడండి, యోహాను సువార్త 11:11లో అంటాడు. ఏమని అంటాడు చూడండి, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. ఎవరితో అంటున్నాడు ఈ మాట? లాజరుతో కదా. లాజరు చనిపోయినప్పుడు ఏం చెప్పాడు? దేవుడు వచ్చినప్పుడు తనతో అంటున్నాడు, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. అంటే ఏమి? ఒక లాజరును తను దేవుడు ఏ విధంగా భావించాడు? స్నేహితుడుగా భావిస్తూ వచ్చాడు కదా. చాలా వరకు మనము స్నేహితులుగా ఈ లోకానుసారంగా ఉన్నప్పుడు నిజమైన స్నేహితుడు ఒక్కరూ లేరు. నిజమైన స్నేహితుడు ఇంకా ఏముండో చెప్పండి. నిజమైన స్నేహితుడు ఒకటి అబ్రాహాము చూశాము, ఒకటి జనసమూహం చూశాము, రెండవది లాజరు, మూడవది లాజరు చూశాము. ఇంకేం చెప్తున్నాడు దేవుడు? సామెతల గ్రంథము 18:24లో అంటాడు దేవుడు. చూడండి ఒకసారి సామెతల గ్రంథము 18:24, 24వ వచనము చూడండి, 18:24, సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఇక్కడ చూడండి సామెతల గ్రంథంలో సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు అంటే ఏమి? హత్తుకొనుండు. దేవుడు మన విషయమై ఏం చేస్తాడు? మనను దేవుడు హత్తుకొని ఉన్నాడు. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడండి? విడవక తన ప్రాణాన్ని అర్పిస్తాడు. చాలా వరకు నిజమైన స్నేహితుడు మనకు ఎవరు ఉండరు ఈ లోకంలో, ఒక దేవుడే నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు? మనలో ఉన్న పాపాన్ని, మనలో ఉన్న లోపాన్ని, మనలో ఉన్న దోషాన్ని ఎవ్వరికి చెప్పడు.
కదా. దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. నిజమైన స్నేహితుడు. అదేవిధంగా నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు? మన పాపాన్ని, మన దోషాన్ని ఎవరికి బయట పెట్టాడు. అందుకోసమే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? హత్తుకొని ఉన్నాడు. ఈ లోకానికి దేవుడు ఎలా వచ్చాడండి? మానవుని శరీర రూపిగా, రక్త మాంసములు కలిగిన ఒక నరుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఏం చేస్తాడు నిజమైన స్నేహితుడు? మన కోసము ప్రాణాన్ని సమర్పిస్తాడు. త్యాగాన్ని, సాక్రిఫై, త్యాగం చేయడం. ఎవరు చేరి ఈ లోకంలో ఒక చెప్తుంటాడు నా రియల్ ఫ్రెండ్ అని కదా. నిజమైన స్నేహితుడు అని లోకంలో ఎంతోమంది ఒక మామూలు క్యాజువల్గా మాట్లాడుకుంటారు. మీ స్నేహితుల్లో కూడా చాలామంది మాట్లాడుకుంటారు ఏమని? ఈమె నా నిజమైన స్నేహితురాలు, ఈయన నా నిజమైన స్నేహితుడు. ఎప్పుడు నీ కష్టం వచ్చినప్పుడు, నీ బాధ వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు నీ స్నేహితుడు నీ పక్కన ఉంటాడా? ఉండడు కదా. మరి నిజమైన స్నేహితుడు అంటే ఏమి? మనల్ని హత్తుకొని ఉండాలి, మనల్ని హత్తుకొని ఉండాల, మన వెంటే ఉండాల కదా. కాబట్టి ఈ లోకానికి దేవుడు మనల్ని కాపాడడానికి, మన పాప విషయమై, మన దోష విషయమై దేవుడు మనకి ఈ లోకానికి వచ్చాడు. స్నేహితుడిగా వచ్చాడు, ఒక తండ్రిగా వచ్చాడు కదా. చాలా వరకు మనం ఈ లోకంలో పాపంలో ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు కదా, దేవుడు మన పాప విషయమై తన రక్తం కార్చాడు. మరొకసారి చూడండి, సామెతలు 17:17, ఈ 17లో మరొక మాట ఒకసారి చూడండి. అక్కడ నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. దుర్దశ అంటే ఏమి? మనం చచ్చిపోయినప్పుడు, చనిపోయినప్పుడు, పాపంలో పడి ఉన్నప్పుడు కదా, మనం ఎవ్వరూ మనం కాపాడలేరు. దుర్దశ అంటే ఏమి? మనం పాపంలో పడి చచ్చినప్పుడు. నీవు, మీరు, నేను పాపం చేసిన వాళ్ళమే. ఒకప్పుడు మనం దూరస్తులం, అన్యాయస్తులం. పాపంలో పడి ఉన్నప్పుడు మనకు ఒక స్నేహితుడుగా ఈ లోకానికి వచ్చాడు దేవుడు. ఒక స్నేహితుడు ఈ లోకానికి వచ్చి మన ప్రతి పాపానంతా కడిగి వేశారు. ఈరోజు ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ పాపాన్ని, నీ దోషాన్ని నువ్వు ఒప్పుకుంటున్నావా? దావీదు మహారాజు అంటాడు చూడండి ఒకసారి కీర్తనల గ్రంథంలో 51:2లో అంటాడు. కీర్తనల గ్రంథము 51:2, నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. చూడండి, ఈ మాట దేవుడు దావీదు ఎందుకన్నాడు? దావీదు ఒక రాజు. ఆ రాజు ఏం చేశాడు తెలుసా? ఒక సైనికుని యొక్క భార్యను ఆశించాడు. సోల్జర్ ఒక సైనికుని చంపేసి తన భార్యను ఆశించాడు. ఒక ప్రవక్త ద్వారా నీవు చేసింది పాపం అన్నప్పుడు దేవుని ఎదుట ఎలా సాష్టాంగ నమస్కారం. మనం ప్రార్థన చేయమంటే ఎలా చేస్తాం? మోకాల మీద ఉండం. సాష్టాంగ నమస్కారం అంటే తెలుసా మీకు?
హిందువులు అన్యులు బాగా గమనించారా మీరు? సాష్టాంగ నమస్కారం అంటే కింద నుంచి మొత్తం పడిపోయి, మీరు గుళ్ళోకి ఎప్పుడన్నా పోయి ఉంటే చూసింటే పుర్రుదండాలు అంటుంటారు కదా, అది సాష్టాంగ నమస్కారం. దావీదు మహారాజు పాపం చేశానని తెలిసినప్పుడు దేవుని ఎదుట సాష్టాంగ నమస్కారం పడి ఒప్పుకుంటున్నాడు. ప్రభువా నేను పాపిని. ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. ఈరోజు మన దేవుడు మనం ఈ లోకానికి వచ్చి నా పాప విషయమై దేవుడు రక్తాన్ని చిందించాడు. దావీదు మహారాజే ఒప్పుకుంటున్నాడు అండి, ఒక రాజు. మరి నువ్వు నేను ఈరోజు మన పాప విషయమై దేవుని ఎదుట ఒప్పుకుంటున్నావా? నువ్వు నోరు తెరిచి ఒప్పుకోవాలా, ప్రభువా నేను పాపిని, నా కొరకై నిజమైన స్నేహితుడు ఏం చేశాడు? తన ప్రాణాన్ని అర్పించాడు. నువ్వు ఎంతో ప్రయాసపడి సంఘానికి వస్తావు, వచ్చినప్పుడు నువ్వు దేవుని ఎదుట ఒప్పుకుంటున్నావా? నోరు తెరిచి దేవుని అడుగుతున్నావు నువ్వు, ప్రభువా నేను పాపిని, నా పాపం కొరకై నువ్వు రక్తం కార్చావు, నువ్వు రక్తం చిందించావు, నీ రక్తం ద్వారా నా ప్రతి పాపము కడగబడిందని దేవుని ఎదుట నువ్వు ఒప్పుకుంటున్నావా? వస్తాము, సంఘంలో కూర్చుంటాము, ఒక కూర్చుంటాము అంతే. బాడీ ప్రజెంట్, మైండ్ అబ్సెంట్. శరీరం మాత్రం ఇక్కడ ఉంటుంది, మన థాట్స్ ఆలోచనలు ఎక్కడ ఉంటాయి? తిరుగుతూ ఉంటాయి కదా. నువ్వు నోరు తెరిచి దేవుని ఎదుట ఒప్పుకోవాలా. అమ్మా దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నీ పాప విషయమై దేవుడు కార్చిన రక్తం విలువైన రక్తం. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు? ప్రాణం పెడతాడు మన కొరకు. మన యేసు ప్రభు మన కొరకు ఏం చేశాడు? తన ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలా? మన సంఘంలో దేవుని ఎదుట నీ నా పాపమును దేవుని ఎదుట ఒప్పుకోవాలి. దావీదు మహారాజు సాష్టాంగ నమస్కారం పడి తన పాపమును ఒప్పుకుంటున్నాడు. ప్రభువా నా పాపాన్ని కడుగు. కాబట్టి మనం కూడా సంఘంలో వచ్చినప్పుడు మనం నోరు తెరిచి ప్రార్థన చేయాలి. నోరు తెరిచి దేవుణ్ణి అడగా, తండ్రి నేను పాపిని, నా ప్రతి పాపము కడుగు. దావీదు మహారాజు పాపం ఏ విధంగా అయితే కడిగావో నా ప్రతి పాపాన్ని కూడా నీవు కడుగుమని మనము దేవుని ఎదుట ఒప్పుకోవాలి. అప్పుడు మనకు దేవుడు మన ప్రతి పాపాన్ని కడుగుతున్నాడు. అంతేకాదు, మన పాప విషయమై దేవుడు ఏం చేశాడు? తన ప్రాణాన్ని అర్పించాడు. కల్వరి శిలువలో దేవుడు ఏమైనా అంటే ప్రేమమయుడు ఉన్నాడు. నిజమైన స్నేహితుడు ప్రేమ కలిగి ఉంటాడు. కల్వరి శిలువలో దేవుణ్ణి సిలువ వేసినప్పుడు కదా, శరీరం అంతా గాయములు, కొరడాలు ఆ కాలంలో ఒక మాట అంటేనే పడి ఉండం మనం. ఇప్పుడు ఒక మాట తిడితేనే పడి ఉండం. కాలేజీలో కూడా పిల్లల్ని ఒక మాట అంటే కానీ పడి ఉండరు, కోపం మనకు కూడా అంతే. కానీ దేవుడు మన కోసము కొరడా దెబ్బలు తిన్నాడు, రక్తమంతా కార్చాడు నీ నా పాప విషయమై కదా. అలాంటి మన దేవుణ్ణి మన ఈరోజు మన ఉదయకాలంలో ఎలా మనం ఆరాధించకుండా మౌనంగా ఉంటాం? నోరు తెరిచి దేవుని ఆరాధించాలా, దేవుని స్తుతించాలా కదా. ప్రతి ఒక్కరూ మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి ఆరాధించాలా. చాలాసార్లు మనకు అన్నవాళ్ళు సేవకులు చెప్తూ వచ్చారు, కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు ఈ మాట అంటాడు, నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఈరోజు మనం సంఘంలో కూర్చున్నామంటే ఎంతోమందికి అవకాశం లేదు. కానీ దేవుడు తన ప్రాణం పెట్టి మనల్ని కొన్నాడు, స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు కదా. మరి అలాంటి దేవుని మనం ఉదయకాలంలో ఆరాధించకుండా ఉండగలమా? స్త్రీలు మౌనంగా ఉండవాలని సంఘంలో చెప్తారు. మౌనంగా ఉన్నా కూడా దేవుని మనం ఆరాధించాలి. నోరు తెరిచి దేవుని మనం ఏం చేయాలి? ఆరాధించాలా. మౌనంగా ఉండకూడదు. ప్రభువా, నా కొరకై నీ రక్తం కార్చావు, నా ప్రతి పాపమంతా నా దోషమంతా నీ రక్తంలో కడిగావు, నన్ను శుద్ధినిగా చేశావు అని దేవుని ఎదుట మన పాపాన్ని ఏం చేయాలా? మనం ఒప్పుకోవాలా. దేవుని మనం ఆరాధించాలా. అప్పుడు మనకు కదా దేవుడు మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
స్తుతులు చెల్లించుకుందాం. స్నేహితుడావై ఇలా కోరితివి, విడువక నన్ను ఆదుకుంటివి. స్నేహితుడవై నన్ను ఇలా కోరితివి, విడువక నన్ను ఆదుకుంటివి. శిరమును వంచి కరములు జోడించి, శిరమును వంచి కరములు జోడించి, స్తోత్రించెద యేసు ప్రభు, స్తోత్రించెద నిన్ను యేసు ప్రభు, యోగ్యుడవో.